tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో గడిచిన రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు నగరంలోని అన్ని రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయని ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర greening and beautification chairperson Sugunamma తెలిపారు.
ఈ న్యూ బాలాజీ కాలనీ పంతొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి న్యూ బాలాజీ ttd ttd ప్లాట్స్లోకి వాళ్ళ ఇళ్ళల్లోకి నీళ్లు, మురికి నీళ్ళు, డ్రైనేజ్ వాటరు, వర్షపు నీరు అన్నీ కలిపి వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళ ట్యాంకులన్నీ కూడా ఈ రోజున కలుషితమైపోయి వారు మరి ఆ నీటిని వాడుకోలేని పరిస్థితి, బాత్రూములకు కూడా వాడుకోలేని పరిస్థితులతో మరి పురుగులంతా కూడా ఆ కాలువల్లోటివి కానివ్వండి, డ్రైనేజీలోటివి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ ట్యాంకులకు లోపలికి కూడా వెళ్ళిపోయి మరి ఇంటి చుట్టూ కూడా నీళ్లు నిలిచిన దానివల్ల వాళ్ళు బయటకు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి.
రెండు వందల నలభై రెండు బూత్స్.
దీన్ని త్వరితగతిన మరి ఈ ఏదైతే వర్షపు నీళ్ళు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కొద్దిగా సిల్టింగ్ అంతా కూడా తీసి నీళ్లు, వర్షపు నీళ్లు ఏదైతే ఉన్నాయో వాట్ అవి మరి కాలువల్లోకి వెళ్ళి కాలువల్లో ప్రవహించే విధంగా డ్రైనేజ్ సిస్టాన్ని మెరుగుపరచాలని ఇప్పుడే మన కమిషనర్ మేడం మౌర్య గారికి చెప్పడం జరిగింది. ఆవిడ వెంటనే స్పందించి డిఈని వాళ్ళు పంపించి వెంటనే వాటన్నిటికి కూడా నీటినంతా కూడా పారదోలే విధంగా కూడా చేస్తామని చెప్పడం జరిగింది.